సాధిద్దాం, సాధిద్దాం. రిజర్వేషన్, బీసీలకు రిజర్వేషన్, బీసీలకు రిజర్వేషన్.
ఈరోజు మొత్తం తెలంగాణ రాష్ట్రంలో బీసీల విషయంలో నలభై రెండు శాతం రిజర్వేషన్ సందర్భంగా మరి అన్ని నిరసనలు వ్యక్తం చేయడం జరుగుతుంది, బంద్ చేయడం జరుగుతుంది. మరి కామారెడ్డిలో తీసుకున్న నిర్ణయం ప్రకారంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతోనే ప్రభుత్వం బిల్ పాస్ చేయడం జరిగింది. దాని తర్వాత గవర్నర్ గారి దగ్గర పోయింది. దాని తర్వాత కొంత ఉన్నత స్థాయి నాయకులు కానీ కొందరు కావాలని దానికి కోర్టుల కేసు వేసి బీసీలు ఎదగద్దు, బీసీలకు న్యాయం జరగద్దు అనే ఉద్దేశంతో, చెడు ఉద్దేశంతో దాన్ని ప్రాబ్లం చేయడం జరిగింది. అయితే నేను ఒకటే చెప్తున్నా, ఈ ఏ కులమైనా చాలా కులాలు బీసీల వస్తాయి కాబట్టి బీసీలకు ఒకటే మనవి, మనం ఇసుటి పురంలో అందరూ పాల్గొనాలా. మన భవిష్యత, పిల్లల భవిష్యత పిల్లల భవిష్యత్తు కోసం మన నలభై రెండు శాతం రిజర్వేషన్ తప్పకుండా కావాలి. దానికోసం మరి ఎక్కడ ఉన్నా, ఏ గ్రామంలో ఉన్నా, ఏ మండలంలో ఉన్నా, ఎవరు రాష్ట్రం మొత్తంలో మరి ఈ రోజు బంద్లా అన్ని పార్టీలు మనకు మద్దతు ఇస్తున్నారు. మరి అందరు దాన్ని సపోర్ట్ చేయాలని మీ అందరికీ మనవి చేస్తున్నా. ఈ రోజు మనం చూస్తూ ఉన్నాం, మనకు బీసీలకు ఏ రకమైన న్యాయం లేదు. బీసీలకు ఇంకా చాలా న్యాయం జరగాల, విద్యా విషయంలో కానీ, డెవలప్మెంట్ విషయంలో కానీ, ఫ్యూచర్లో పిల్లలకు అన్నీ జరగాలంటే మనకు తప్పకుండా రిజర్వేషన్లు కావాలి. కాబట్టి ఈరోజు నేను ఒకటే మనవి చేస్తున్నా, మరి మా రాహుల్ గాంధీ గారు కానీ, ఖర్గే గారు కానీ ఈ దీని విషయంలో మరి కట్టుబడి ఉన్నారు. మరి ఇక్కడ ముఖ్యమంత్రి గారు కానీ, పిసిసి అధ్యక్షులు కానీ దీని మీద తప్పకుండా మనం చూస్తున్నాం. మన దేశంలో ఎక్కడ లేని విషయం సందర్భంలో మనం చూస్తున్నాం, బీసీలకు సర్వే చేయడం జరిగింది. సర్వే చేసిన తర్వాత బీసీల పర్సంటేజ్ ఎంత అనేది తెలిసిపోయింది. దాన్ని బట్టేసి రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది మనకు మరి నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కావాల ఉద్దేశంతోనే ఇది నిర్ణయం చేయడం జరిగింది. కాబట్టి ఇది ఈ రోజు రాకుంటే రేపు తప్పకుండా మనం సాధిద్దాం, సాధించి తీర్తామని నేను చెప్తూ సెలవు తీసుకుంటున్నా. జై బీసీ, జై బీసీ.